ఏ స్కూలు?
Vemsoor Arasalapadu school.
Vemsoor. Arasalapadu Z P స్కూలా? ఓకే, టూ హండ్రెడ్ మీటర్స్ నువ్వు సెలెక్టా?
Select first.
ఫస్టా? ఓకే, ఏం పేరు?
Abhilash.
Abhilash, Arasalapadu, Vemsoor మండలం, జెడ్పీ. ఏ క్లాసు?
Tenth.
Tenth. Okay.
అడవి
అడవి మల్లెలా? అడవి మల్లెలా?
అడవి మళ్ళీ.
Okay okay.
వాళ్ళు గుద్దుతారు, ఎదురు ఉండకండి.
Junior boys volleyball, junior boys volleyball Kalluru team దిగాలి. Kalluru team junior boys volleyball. Volunteers boys Kalluru.
Four hundred metres running జరిగింది ఇక్కడ అథ్లెటిక్స్లో భాగంగా. సో ఇక్కడ మన Sathupalli minority boys boys school వాళ్ళు సెకండ్ ప్రైజ్ వచ్చారట.
Tenth class government high school Kalluru విద్యార్థులు చరణ్, పరశురామ్ ఎక్కడున్నా కూడా మైక్ ఒకటి కావాలి.
ఆ అబ్బా డీటెయిల్ చెప్తారు.
Charan and Parashuram
so మీ పేరేంటి, మీ క్లాస్ ఏంటి, మీరు ఎక్కడ?
నా పేరు P Kiran.
ఆ, ఆ.
hundred metres ఆపండి, తర్వాత గెస్ట్ ముందు పెడదాం. Girls volleyball, boys volleyball continue చేయండి.
Second four hundred meter second running.
Match.
Girls kabaddi Vemsoor versus Penuballi రెండు టీములు కోర్టు వద్ద రెడీగా ఉన్నాయి.
సత్తుపల్లి మైనార్టీ.
వేంసూరు వర్సెస్ సత్తుపల్లి పంపాలి అర్జెంట్ కబడ్డీ కోర్టు దగ్గరికి. బాబు వాలంటీర్స్ వేయింగ్ మిషన్ అర్జెంట్ తీసుకెళ్ళాలి.
మనమే తీయాలి టీం, తర్వాత సాస్తాం. వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళకి ఫోన్ చేసి.
ఆడేమి లేదు, చెప్పినంత మాత్రాన ఏ విషయం కాదు. వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. మొన్న జరిగినాయిగా.
చోటా
అదే అన్న. ఓకే, ఏం కాదు, ఏం కాదు.
ఏడున్నాడు కౌంట్ వేసేటప్పుడు ఎవరు లేరు సార్. దూకి పో,
సార్ మాది అబ్జెక్షన్ ఇక్కడ.
అయిపో, దూకి బాబు, ఎవరు టాలెంట్ వాళ్ళు ఉంటారు.
ఫౌల్ అయినోడు ఎక్కువ ఉన్నాడు మండలం తరపున.
దూకి వాళ్ళు సార్,
రిజల్ట్ అనౌన్స్ చేశారా? చేయలేదు కదా, దూకించు పోండి పోండి దూకి.
దూకి దూకి వాళ్ళు సార్.
ఇక్కడ నాలుగు మండలాల గేమ్స్ అంటే జోనల్ గేమ్స్ అంటే నాలుగు మండలాలు, వేంసూరు, సత్తుపల్లి, పెనుబల్లి, కల్లూరు మండలాల నుండి చాలా మంది బాలికలు అంటూ పాల్గొంటారు. సో ఇక్కడ మనకు పీడి గారు ఉన్నారు, వేంసూరు మండలం నుండి. ఏ స్కూల్? వేంసూరు హై స్కూల్ నుండి వచ్చారు. సో మీ దగ్గర ఎంతమంది స్టూడెంట్స్ వచ్చారు, ఏంటి, ఏ గేమ్స్ ఆడారు, ఏమైనా మీ పేరు అండ్ మీ రమా కుమారి, వేంసూరు హై స్కూల్. ఓకే, మన దగ్గర నుండి ఎంతమంది వచ్చారు? వన్ సిక్స్టీ మెంబర్స్ మండలం నుండి. Okay, boys and girls. So మీ దగ్గర ఏమన్నా పిల్లలు గెలిచారా? మరి అది డిస్టిక్ వెళ్ళారా? పీడి గారు ఏం పేరు సార్? రాఘవ పీడి గారు. ఇక్కడ స్టూడెంట్స్ ఎంతమంది వచ్చారు సార్?
ఏం కాదు, వేసేయండి. ఆ, పెట్టు.
నైన్టీన్ మెంబర్స్ వచ్చారు.
అరే చరణ్
ఏమేం గేమ్ పార్టిసిపేట్ చేశారు?
పిలుచుకో.
Volleyball, Okay.
Volleyball, athletics. Rajkumar మేడంకి ఇచ్చేయండి.
సార్, ఇంకొక కొంచెం విషాదకరమైన వార్త ఏంటంటే, ఈరోజు మా అమ్మగారి చిన్న కర్మ సార్. ఈరోజు చిన్న కర్మ అయినా కానీ ఆ చిన్న కర్మను చూసుకొని మా పిల్లల కోసమని ఈ గేమ్స్ రావడం జరిగింది సార్. గేమ్స్ అంటే మా పిల్లలకి ఎంత అంటే వాళ్ళకి ఉన్న ఇంట్రెస్ట్, అలాగే వాళ్ళ ఉన్న ప్రతిభని వెలికి తీయటంలో మా నాతో పాటు మా స్టాఫ్, మా హెచ్ఎం గారు అందరూ కూడా నాకు సహకరించేవాళ్ళు సార్. దాంట్లో భాగంగానే ఈరోజు జోనల్ గేమ్స్లో మా పిల్లలు దగ్గర దాపుగా ఒక పది మంది జిల్లాకి సెలెక్ట్ అవ్వడం జరిగింది సార్.
మీరు ఎంతమంది వచ్చారు ఎంసీ నుండి? పీడీ మీదే స్కూల్? కందుకూరు రెడ్డి గారి దగ్గర పీడియా మీరు? సో ఓకే, స్టార్ట్ చేద్దాం. మనం ప్రస్తుతం కల్లూరు govt college govt high school గ్రౌండ్లో ఉన్నాం, మినీ స్టేడియం దగ్గర ఉన్నాం. సో ఇక్కడ జోనల్ గేమ్స్ నాలుగు మండలాల గేమ్స్ జరుగుతున్నాయి. ఇక్కడ మన ఇన్ఛార్జ్ గారు కందుకూరు హెచ్ఎం గారు ఉన్నారు. సో ఈ క్రీడల విశేషాలు ఏంటో ఆ సార్ చెప్తారు, మనం విందాం.
సత్తుపల్లి జోనల్ గేమ్స్ అనేది కల్లూరు, సత్తుపల్లి, పెనుబల్లి, వేంసూరు మండలానికి సంబంధించినటువంటి క్రీడాకారులు పదిహేడు సంవత్సరాల విభాగంలో బాలురు, బాలికలు మరియు అదేవిధంగా పద్నాలుగు సంవత్సరాల లోపు బాలురు, బాలికలు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. నాలుగు మండలాల నుంచి సుమారుగా ఆరు వందల అరవై మంది క్రీడాకారులు, అదే సుమారు ఆరు అరవై మంది క్రీడాకారులు, అదేవిధంగా వ్యాయామ ఉపాధ్యాయులు ఒక నలభై మంది, ప్రధాన ఉపాధ్యాయులు కూడా.
అరవై.
ఇవన్నీ కూడా ఇక్కడ విజయవంతంగా నిర్వహించడానికి మన సత్తుపల్లి జోన్ కన్వీనర్ మన ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు నివేదిత గారు, అదేవిధంగా ఆర్గనైజింగ్ సెక్రటరీస్ భీమా గారు, వీర్రాఘవులు గారు వారి ఆధ్వర్యంలో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి దాతల సహకారంతో చాలా చక్కగా నిర్వహించడం జరిగింది. వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేనప్పటికీ కూడా మరి ఇటువంటి పరిస్థితిని అనుకూలంగా తీసుకొని మేము వ్యాయామ ఉపాధ్యాయులు అందరి సహకారంతో కూడా ఈరోజు గేమ్స్ విజయవంతంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. దీనికి మన సత్తుపల్లి స్థానిక శాసనసభ్యురాలు రాగమయి గారు కూడా దీని ప్రారంభోత్సవానికి వచ్చేసారు. అదేవిధంగా క్రీడాకారులకు కానీ ఇక్కడ కావాల్సినటువంటి ఇంకా కొన్ని క్రీడా వస్తువులు కల్లూరు స్టేడియంలో మనకి ఏదైతే ఇంకా కొన్ని వస్తువులు కావాలో వాటికి కూడా వారు దాన్ని అభివృద్ధి చేయడానికి అటువంటి వస్తువులన్నీ కూడా పూర్తి చేయడానికి వారు హామీ ఇచ్చి ఉన్నారు. వారికి కూడా మన సత్తుపల్లి జోన్ క్రీడాకారుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాం.
యాక్చువల్గా నేను ఉండాలి, వాతావరణం బాగాలేక ఆగారు సార్. ఎట్లా నిన్న?
అసలు యాక్చువల్గా ఇది టూ డేస్ షెడ్యూల్ అండి. టూ డేస్ షెడ్యూల్లో మేము ఇరవై నాలుగు ఇరవై తారీఖుల్లో పెట్టుకుందాం అనుకున్నాం. అవటం
సో ఈరోజు ఉదయం కూడా బాగా వర్షం పడిద్ది అనుకున్నాం, మళ్ళీ ఇప్పుడు టెంపరేచర్ హెవీగా ఉంది, పిల్లలు కొద్దిగా
కొంచెం ఈ రోజు ఉక్కపోత ఎక్కువగా ఉంది.
అంటే మార్నింగ్ ఏమో వర్షం తగులుతుంది అట్లా చెప్పారు, అట్లా సిమ్టమ్స్ అంటారా?
దానికి వర్షం వచ్చేటటువంటి సూచనలు కనిపించాయి. దానికి మేము తగిన ఏర్పాట్లు చేసుకున్నాం. ఇండోర్లో కబడ్డీ ఏర్పాటు చేద్దామని చెప్పి, వాలీబాల్ ఆడిద్దామని చెప్పేసి, మిగతా వర్షం గ్యాప్లో క్రీడా ఇక్కడ గ్రౌండ్స్ అన్నీ కూడా దానికి వర్షం వస్తే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దానికోసం మేము కొన్ని జాగ్రత్తలు తీసుకొని నిర్వహించాం.
సో మన పిల్లలు మరి ఇప్పుడు డిస్ట్రిక్ట్ లెవెల్లో మంచి సక్సెస్ అవుతారంటారా ఇప్పుడు మన జోన్ పిల్లలు?
ఆ జోన్ నుంచి మంచి టీమ్స్ ఎటువంటి సిఫారసులు లేకుండా మంచిగా అత్యున్నతమైనటువంటి ప్రతిభ కలిగినటువంటి
మన సిఫార్సులు ఇప్పుడు పీడీలు అట్లా కొంతమందికి సిఫార్సు చేస్తారు అట్లానే, అంటే వినికిడి అట్లా ఏమైనా ఉంటాయి ఇప్పుడు ఇక్కడ గేమ్స్?
మామూలుగా జనరల్గా జరుగుతూ ఉంటాయి, కానీ అటువంటి వాటికి సత్తుపల్లి జోన్లో అవకాశం ఇవ్వట్లేదు. ఎప్పటి నుంచో కూడా బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఉన్నటువంటి ప్లేయర్స్ని మేము సెలెక్ట్ చేయడం జరుగుతుంది.
ఎందుకంటే ఇప్పుడు నాణ్యమైన ప్లేయర్స్ పోతేనే కదా సార్. ఇప్పుడు మనం ఏదో అది ఇది చేసి పంపిస్తే అక్కడ ఉన్న కోటర్స్ మనం
అవును అవునవును అందుకనే ఇక్కడ ఎటువంటి సిఫారసులకి తావివ్వట్లేదు. బెస్ట్ పెర్ఫార్మెన్స్ చేసినటువంటి క్రీడాకారులని నేను సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అథ్లెటిక్స్లో కూడా మనకి ఈవెంట్స్లో ఎవరైతే ఫస్ట్ సెకండ్ వస్తారో వాళ్ళనే మనం డిస్ట్రిక్ట్ టీంకి కూడా పంపడం జరుగుతుంది. రేపు అథ్లెటిక్స్ మనకి అక్కడ స్టార్ట్ అవుతాయి ఖమ్మంలో.
సార్ ఇంకా ఇంకోటి, పిల్లలు ఇప్పుడు గేమ్స్ తల్లిదండ్రులు పేరెంట్స్ రూరల్ బ్యాక్గ్రౌండ్ రా గేమ్స్ పంపించాలంటే ఆడపిల్లలు కొంత వాళ్ళకి ప్రొటెక్షన్ ఉందా లేదని వాళ్ళకి ఫీల్ అవుతుంటారు. అండ్ ఇంకోటి ఆ, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకి నేషనల్ లెవెల్లో కూడా వినేష్ ఫోగట్ అని మా రెజ్లర్, ఆమె పైన బ్రిజేష్ పటేల్ అని ఒక ఎంపీ, ఎక్స్ బీజేపీ ఎంపీ, ఆయన కొంచెం లైంగిక అని ఆరోపణలు వచ్చినాయి.
మా అడవి డిఎస్డబ్ల్యూ
సో ఇప్పుడు అట్లా వాళ్ళకి పిల్లలు ఇప్పుడు గేమ్స్లో రావాలంటే రూరల్ బ్యాక్గ్రౌండ్ మరి వాళ్ళకి యాజ్ ఏ పీడీగా అండ్ ఇట్లా మన తెలంగాణ స్పోర్ట్స్ అసోసియేషన్ వాళ్ళకి ఎలాంటి ప్రొటెక్షన్ ఇస్తారు?
అన్నా ఎక్కడా ఆ కబడ్డీ కోర్టు దగ్గర రా, వాడు ఇద్దరు ముందు తాగి వచ్చి చికాకు చేస్తున్నారు మా పిల్లలు.
మేము ఖచ్చితంగా, ఎందుకంటే పేరెంట్స్కి తగినటువంటి జాగ్రత్తలు చెప్పి పేరెంట్స్కి నమ్మకం కలిగించే విధంగా మా అక్కడ ఎవరైతే ఫిజికల్ డైరెక్టర్స్ ఉన్నారో, ఒకవేళ ఆడవాళ్ళు లేకుండా మగవాళ్ళు ఉన్న చోట ఖచ్చితంగా లేడీ టీచర్స్ సహకారం తీసుకొని ఆ టీచర్స్ని తీసుకొని రావడం జరుగుతుంది పిల్లలతో పాటు.
వాడు వాడు పల్లం కృష్ణగాడను ఇంకొకడు చూడు, వాడు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. పొద్దున్న మీరు ఎడిపోయారు, క్రికెట్ నెట్లు ఐదు లక్షలు శాంక్షన్ చేపించింది అనుకున్నా నాకు. ఆ ఎమ్మెల్యే గారితో మాట్లాడి మీ మీ వాళ్ళు ఏడా ఉన్నారు అప్పుడు.
ఇంకా అటువంటి ఫెసిలిటీ లేని చోట పేరెంట్స్ని, ఇప్పుడు అమ్మ కమిటీలు ఉన్నాయి, గతంలో స్కూల్ ఎస్ఎంసీ కమిటీలు ఉన్నాయి, లేడీ పేరెంట్స్ని తీసుకొని మేము పిల్లలకి ప్రొటెక్ట్ చేసుకుంటూ తీసుకుంటూ వస్తాము.
ఆ లోనబో వాళ్ళు వాడు ఇద్దరు బాగా మందులో ఉన్నారు చూడు.
అటువంటిది ఏదైనా కూడా బయట నుంచి కానీ ఎటువంటి వ్యక్తులు పిల్లల్ని కామెంట్ చేయకుండా ఉండడం కోసం టోర్నమెంట్స్ దగ్గర కూడా మేము పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇంతవరకు మన జోన్లో అటువంటి ఏది జరగలేదు. ఖచ్చితంగా పిల్లలకి ఎస్కార్ట్గా ఒక లేడీ టీచర్ కానీ పేరెంట్ని కానీ లేడీస్ని తీసుకొచ్చి తగిన జాగ్రత్తలు తీసుకుని మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గర దింపే వరకు కూడా మేము జాగ్రత్తలు తీసుకుంటాం.
అండ్ ఇంకోటి ఏంటంటే పురుషుల కంటే ఇప్పుడు ఎక్కువ మహిళలు అండ్ బాలికలు, అంటే బాయ్స్ కంటే బాలికలు ఎక్కువ స్పోర్ట్స్లో కానీ ఎడ్యుకేషన్లో కానీ ప్రతి దాంట్లో మేము మీతో పాటు సమానమే, మీకంటే ముందుంటామని వస్తున్నారు. సో వాళ్ళు మనం బాగా ఎంకరేజ్ చేసి మనకి వాళ్ళు బాగా ఎంకరేజ్ చేయాలంటే వాళ్ళని ఇంకా
లాంగ్ జంప్ అది మార్కింగ్
ఖచ్చితంగా వాళ్ళు ప్రోత్సహించాలంటే గర్ల్స్ని ఖచ్చితంగా పేరెంట్స్ సపోర్ట్ ఉండాలి.
స్టీల్ ప్లేట్లు లోన్ పెట్టారు.
ఎందుకంటే బా ఒక విద్యార్థి తీసుకున్నటువంటి డెసిషన్ కానీ ఒక విద్యార్థికి ఉన్నటువంటి స్వేచ్ఛ విద్యార్థినికి ఉండదు. ఎందుకంటే ఆడపిల్లని బయటికి పంపాలంటే వాళ్ళు మన సమాజంలో ఖచ్చితంగా పేరెంట్స్ పర్మిషన్ ఉండాలి.
అన్న ఇటు కొత్తపల్లి మాలిని
కాబట్టి బాయ్కి ఉన్నంత ఫ్రీడమ్ గర్ల్కి ఉండదు.
కొత్తపల్లి వాళ్ళు అమ్మాయిలు ఉన్నారు, జూనియర్
అది పేరెంట్స్ సపోర్ట్ చేస్తే మాత్రం గర్ల్స్ కూడా మంచిగానే రాణిస్తారు. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే ఈ రోజు ఇక్కడ ఈవెంట్లో మా ఫిజికల్ డైరెక్టర్ జెంట్స్ కంటే కూడా మీకు లేడీస్ ఎక్కువ ఉన్నారు.
లేడీస్ ఎక్కువ, పిల్లలు గర్ల్స్ అందరూ కూడా
సో వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని కూడా పిల్లలు ఆటలాడటానికి కూడా మీకు గర్ల్స్ పార్టిసిపేషన్ ఎక్కువ అవటానికి కూడా మాకు అదొక కారణం.
గర్ల్స్ హై స్కూల్ అమ్మాయిలు వీళ్ళిద్దరు గర్ల్స్ హై స్కూల్
మా ఉమెన్ ఫిజికల్ డైరెక్టర్లు ఉండటం వల్ల మాకు ఇదంతా కూడా
వాలీబాల్ అమ్మాయిలు ఉన్నారు.
వాళ్ళు కూడా హ్యాపీగా వెళ్తున్నారు.
అడ్వాంటేజ్.
వాళ్ళకి మంచి ఫ్రీగానే వాళ్ళకి ప్రొటెక్షన్ ఉంది.
చాలా పండగ వాతావరణం లాగా ఉంటుంది, మంచి తిరునాళ్ళ ఉన్నట్టు ఉంటుంది.
ఇది ఒక ఒలింపిక్ గ్రామం ఎట్లుంటది అక్కడ మాకు కల్లూరు కూడా ఒక ఇది ఒక క్రీడా గ్రామం లెక్క అనిపించింది ఈరోజు నాకు.
ఎస్ ఎస్ ఎస్
ఎంతమంది సిక్స్ హండ్రెడ్ మంది పిల్లలు, ఫార్టీ పీడీస్, సో ఇదండి ఇప్పుడు మన సార్ చెప్తున్నారు. సో ఇక్కడ అంతా పిల్లల ప్రొడక్షన్ ఉంది. వాతావరణం ఉదయం అనుకూలించకపోయినా వాళ్ళు వర్షం వచ్చినా దానికి అనుకూలంగా అంతా రెడీ చేసుకున్నారు. వర్షం ఏం లేదు, టెంపరేచర్ ఎక్కువ ఉన్నా ఈ గేమ్స్ అన్ని మ్యాక్సిమం అయిపోయినాయి. సో వీళ్ళందరూ డిస్ట్రిక్ట్ లెవెల్కి వెళ్తారట, డిస్ట్రిక్ట్లో కొట్టేస్తారట, ఫస్ట్ తెలంగాణకి వెళ్ళి నేషనల్ వైడ్గా అట్లా వెళ్ళి మన తెలంగాణకు కూడా పేరు తీసుకొస్తామని చెప్తున్నారు. కెమెరామెన్ ఉపేంద్రతో మీ Rasko samba. చూడరా నాన్న, ఏయ్
Like, comment, and subscribe.